Hi friends, Basha tyres అవైలబుల్ విసన్నపేట. ఈరోజు నేను మీకు 5 రకాల టైర్లు, జతల టైర్లు చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, నా వీడియోస్ని షేర్ చేయండి. మీరు లైక్ కొట్టి షేర్ చేయడం వల్ల నా వ్యాపారం కొంచెం అభివృద్ధిగా అవుతుంది అండ్ నా వీడియోస్ కొంచెం ముందుగా వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు ఏ విధమైన టైర్ కావాల్సి వచ్చినా నాకు ఫోన్ చేయగలరు. నా డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ కనపడుతుంది కదా, దానికి ఫోన్ చేసి నన్ను అడగండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలాగ ఉన్నాయో చూపిస్తాను. కార్ టైర్లు అయినా, బైక్ టైర్లు అయినా, ట్రాక్టర్ టైర్లు అయినా, 13 అయినా, 14 అయినా, 16 అయినా, ఏ టైర్ కావాల్సి వచ్చినా నన్ను ఫోన్ చేసి నన్ను అడగగలరు. నా దగ్గరలో అవైలబుల్గా ఉంటే మీకు వెంటనే వాట్సాప్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే ఉన్న నెంబర్కి వాట్సాప్ నెంబర్ అదే, దానికే మీరు చేయొచ్చు. అంతేకాకుండా ఏ టైర్ వేయాలి, ఏ టైర్ వేయకూడదు, ఎండాకాలం ఏ టైర్ వేయాలి, వానాకాలం ఏ టైర్ వేయాలి, చలికాలం ఏ టైర్ వేయాలి పర్ఫెక్ట్గా చెప్తాను. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అంతకుముందు తెచ్చిన టైర్లు ఎంఆర్ఎఫ్ టైర్లు నేను అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా తెచ్చాను. అందరు నాకు ఫోన్ చేసి బడ్జెట్ తక్కువలో తెమ్మన్నారు, బడ్జెట్ తక్కువలోనే తెచ్చాను. ఎవరికన్నా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను. అలాగే ఈ టైర్లు ఎలాగున్నాయో ఇప్పుడు నేను దగ్గర నుంచి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇవి అపోలో టైర్లు 2023 2 రిమ్ టేబుల్తో ఉన్నాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. టైర్కి మేక్ గుచ్చుకున్నది, దాని తప్ప రిమార్క్ ఏమీ లేదు. మేము ఎయిర్ చెక్ చేసి తీసుకొస్తాను. ఎయిర్ అనేది ఉండదు టైర్కి. అలాగే ఈ ఎంఆర్ఎఫ్ టైర్లు ఈ జత కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. కావాల్సిన డిస్ప్లే ఈ కొంచెం ఖర్చులు ఖర్చులుగా లేసాయి ఫ్రెండ్స్, పెద్ద లెక్కేం కాదు. ఇది రబ్బర్ లేసింది, టైర్ అంతా బాగుంది. రోడ్డు ఎలాగ ఉంది చూసా, రోడ్డు బట్టి టైర్లు ఉండిద్ది. ఇదొక జత. ఇది single tyre friends, radial tyre, single tyre. Single tyre కావాలన్నా మాకు ఫోన్ చేయండి. సింగిల్ టైర్ కావాలన్నా ఫోన్ చేయండి, నేను ఇస్తాను. ఇవి ఎంఆర్ఎఫ్ టైర్లు, 50% 40% బటన్ ఉన్నది. బటన్ చూశారు కదా ఎంత ఉందో, ఫుల్ బటను, ఫుల్ బటన్. టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నన్ను ఫోన్ చేసి అడగగలరు. ప్రైస్ చెప్తాను. అందుబాటులోనే ఉంటాయి టైర్లు అన్నీ మీకు. 23 ఉంటాయి టైర్లు, 20 23 ఉంటాయి. ఇవి జేకే టైర్లు, 2 రిమ్ టేబుల్తో వస్తాయి. ఈ టైర్లకి చిన్న చిన్న స్టిక్కర్లు ఉన్నాయి, మేకు గుచ్చుకున్నాయి, అవి పెద్ద లెక్కేమీ కాదు.
ముందే చెప్తున్నాను, లారీకి 35 టన్నులు 40 టన్నులు వేస్తున్నారు ఫ్రెండ్స్. దెబ్బ ఉండి లేదని చెప్పి మేము కొనడం జరుగుతుంది. టైర్ కొన్నాక దాంట్లో చిన్న చిన్న రిమార్కులు ఉంటున్నాయి, స్టిక్కర్లు, పెద్ద లెక్కేమి ఏమీ కాదు. అయ్యి జెన్యున్గా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ట్రాక్టర్కి నా దగ్గర టైర్లు తీసుకుంటే మీకు జెన్యున్గా చెప్పాలి, మీకు నచ్చుతాయి, మీరు ఫోన్ చేస్తారు, నన్ను అడుగుతారు, అందుకే మీకు జెన్యున్గా చెప్తున్నాను. చిన్న పిన్హోల్లే అయ్యి, మేకు దెబ్బలు, మేకు బెచ్చాలు, మేకు గుచ్చుకున్నాయి. అయినా ట్రాక్టర్కి నేను టైర్ ప్రతి టైర్ 1 ఇయర్ వారంటీతో ఇస్తాను. ఏరు వచ్చిందనుకోండి, ఆ టైర్ని నేను రిటర్న్ తీసుకొని మీకు ఇచ్చిన దానికి అరుగుడు తీసుకొని ఇంకో టైర్ నా దగ్గర ఉంటే స్పాట్లో ఇచ్చేస్తాను, దానికి సగం రేటు కట్టేసి. అంతే తప్ప మనం దానికి రాలేదు అని చెప్పడానికి ఏమీ లేదు. బటన్ టైర్లన్నీ లో ప్రైజ్లో ఉన్నాయి, లాంగ్ ప్రైజ్లో ఉన్నాయి. కావాల్సిన డిస్ప్లే నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను అడగండి. మీకు కంపల్సరీగా ఈ అపోలో టైర్లు కానీ, ఆ జేకే టైర్లు కానీ, ఈ ఎంఆర్ఎఫ్ టైర్లు కానీ 2 ఇయర్స్ పర్ఫెక్ట్గా తిరుగుతాయి. 2 సంవత్సరాలు చెయ్యి వెయ్యకుండా తిరుగుతాయి, గ్యారంటీగా చెప్తున్నా నేను. ఎందుకంటే మేము ఎంతో టైర్లు ఎంత తిరిగితే మాకు ఇలా టైర్లు తిరుగుతుంది. Second hand tyre, seal tyre phone చేస్తే ఇంటికి తెచ్చిస్తాడు, కానీ సెకండ్ హ్యాండ్ టైర్ అనేసరికి మేము తిరగాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఈ టైర్లన్నీ టూపు రిమ్ టేబుల్తోనే వస్తాయి. అంటే మీకు నేను టైర్ని ఎలా కొంటానో అలాగే ఇస్తాను. టూపు రిమ్ టేబుల్తోనే కొంటాం మేము, టూపు రిమ్తోనే ఇస్తాము. మీకు టూపు రిమ్ టేబుల్ వద్దు అనుకుంటే ఖాళీ టైర్లు, ఎంటీ టైర్లు అయినా ఇస్తాను. అలాగే మీరు బండి వేసుకొచ్చారనుకోండి, మీ టాటా ట్రక్ ఉన్న టైర్లు కూడా నేను సేల్ చేసుకుంటాను, అంటే కొంటాను అవి కొని మీకు అందులో మినహాయింపు ఈ టైర్లు మనీ తీసుకుంటాను. ఆ టైర్లు కూడా తీసుకుంటాను. మీ దగ్గర ఏ టైర్ ఉన్నా పర్లేదు, మేము దాన్ని ఎంత కొంత మీకు మార్జిన్ తగ్గేటట్టు చూసుకొని ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసింది ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. రేపు నేను రీబటన్ టైర్లు పెడతాను. చాలామంది రీబన్ టైర్లు అడుగుతున్నారు. రేపు నేను మీకు 2 జతల రీబన్ టైర్లు చూపిస్తాను, వాటి ప్రైస్ కూడా చెప్తాను. రీబన్ టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. మినిమం రీబన్ టైర్ అనేది మనకి 16,000 కాడ నుంచి 18,000 దాకా ఉంటుంది. ట్రాక్టర్కి వేసుకోవచ్చు, లారీకి వేసుకోవచ్చు, టిప్పర్కి వేసుకోవచ్చు, హౌసింగ్కి కూడా వేసుకోవచ్చు. ఫుల్ గ్యారంటీ మీద ఇస్తాను. టైర్ అనేది ఒరిజినల్ టైర్ ఇస్తాను, టూపు రిమ్ టేబుల్తో ఇస్తాను. మీరు రీబన్ టైర్ కావాల్సి వస్తే రేపు పెడతాను ఒక వీడియో చూడండి. ఆ రీబన్ టైర్ పర్ఫెక్ట్గా చూపిస్తాను, దాన్ని మొత్తం వీడియో తీసి పెడతాను. బటన్ కూడా సైజ్ చూపిస్తాను, అందులో గేజ్ కూడా ఉంటుంది, అది మొత్తం చూపిస్తాను. అది మొత్తం చూపించాకే మీరు రీబన్ టైర్ కావాల్సి వస్తే నాకు ఫోన్ చేసి అడగగలరు. బాయ్ ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఇప్పుడే వచ్చింది చూసుకో బళ్ళన్నీ. ఓయ్.